నేను పిఎం పాలెంలో పోతిన మల్లయ్యపాలెంలో ఉంటున్నాను. అక్కడ ఒక అమ్మాయికి ఎస్సీ క్యాస్ట్కి చెందిన ఒక అమ్మాయిని నేను మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మేము కలిసి మా అత్తగారికి అబ్బాయి లేని దానివల్ల నేను వాళ్ళ ఇంట్లోనే ఉండి వాళ్ళ మంచి చెట్లు చూసుకుని వాళ్ళ కష్టాలన్నీ చూసుకుంటూ వాళ్ళతో తోడుగా ఉండేవాడిని. మాకు ఇప్పుడు పాప కూడా ఉంది, ఒక ఆరు నెలలు అండి. మాకు పాప పుట్టి ఆరు నెలలు అయింది. పాప పేరు కూడా లతీష్విని. ఆ తర్వాత నేను షూటింగ్ పని మీద బయటికి వెళ్ళి ఊరు నుంచి వచ్చి ఒక ఇరవై రోజులు షూట్ చేసుకొని చెన్నైలో చెన్నై నుంచి ఇంటికి వచ్చినప్పటికీ ఇంట్లో నాకు సంబంధించినవి ఏవీ లేవండి. నా కార్డ్స్ కానీ నా ఫైల్స్ కానీ అన్నీ తీసుకున్నారు. నా భార్య మెడలో తాలిబొట్టు అన్నీ తీసేశారు. గొడవ పెట్టి రెండు నెలలు అయిందండి. గొడవ పెట్టి బయట పంపించేశారు. అంటే వాళ్ళు పెద్ద మనుషులకి చెప్పింది ఏంటంటే మాకు ముప్పై ఐదు లక్షలు అప్పులు ఉన్నాయి, అప్పులు కడతానన్నాడు. ఇప్పుడు అప్పులు కట్టట్లేదు. మా ఆయన గారి మీద అంటే మా మామయ్య గారి మీద ఏసీబీ కేసు ఉందండి. టూ థౌజండ్ టూలో లంచం తీసుకుంటూ రెడీ హ్యాండెడ్గా దొరికి ఆ కేసులో వన్ ఇయర్ జైలు శిక్ష పడింది. అది హైకోర్టులో ఉంది. ఆ కేసు మాఫీ చేస్తానన్నారు. ఇంతవరకు ఆ కేసు మాఫీ అవ్వలేదు. అయితే నా తాహతకు తగ్గట్టు నేను అంత చేయలేను. ఒక పది లక్షల వరకు ఒక్కొక్క ఆడపిల్లకు నా తరఫు నుంచి ఒక ఐదు లక్షలు నేను ఇస్తాను పెళ్ళికి అని చెప్పడం కూడా జరిగింది. దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. నా భార్య దగ్గర నా ఉన్న ఫోన్ కూడా లాక్కున్నారు. నా బిడ్డను కూడా మొత్తం అసలు ఎక్కడ కూడా బయటకు కదపట్లేదండి. అంత పగడబందిగా మా అత్తయ్య నా బిడ్డను దూరం చేస్తుంది.